హిట్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మే నెల ఈ యొక్క 2024 రాశి ఫలితాలు చెప్పుకుంటున్నాం. అందులో భాగంగా 10వ రాశి అయినటువంటి మకర రాశి ఫలితాలను, మకర రాశ్యాధిపతి అయినటువంటి శని రాశిలోనే ఉండడం ఒక శుభయోగంగా చెప్పుకోవాలి. రాశిలో ఉండడం సువర్ణమూర్తి అంటారు. అంటే తను ఒకటో స్థానంలో ఉంటే. కాబట్టి ఈ మకర రాశి వారు కొంత మొండి పట్టుదల ఎక్కువగా కలిగినటువంటి వారు. అంటే తాము అనుకుంటే చేయాలి, ఆ అనుకున్న కార్యాన్ని సాధించాలి, ఏ రకంగానైనా సాధించాలి అనేటువంటి స్థిరత్వమైనటువంటి పట్టుదల కలిగినటువంటి వారు. అందున రాష్ట్రాధిపతి శని ఇంట్లో ఉండడం, అంటే తన స్వక్షేత్రంలో ఉండడం వీళ్ళకు ఒక ప్లస్ పాయింట్గా చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క ద్వితీయ స్థానంలో శని ఉండడం వాక్కు కారకుడు, ధనకారకుడు అవుతాడు. కుంభంలో ఉన్నాడు కనుక మీకు అనుకోకుండా మీకు ఈ యొక్క ద్రవ్యం ఎవరైనా ఇతరులు సహకరించి మీ చేత ఏవైనా స్థలాలో పొలాలో కొనిపించే అవకాశాలు గోచరిస్తున్నాయి. కానీ అవి తీసుకునే ముందు వాటి యొక్క రిజిస్ట్రేషన్లు ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం, పేపర్లలో, టీవీలో గట్రా ఒకటికి 2 రిజిస్ట్రేషన్లు, 3 రిజిస్ట్రేషన్లు అట్లాంటివి జరుగుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా మకర రాశి వారు ఈ యొక్క ముందే మీరు ఆ డాక్యుమెంట్స్ని పరిశీలించండి. సమీప ఆఫీసుల్లోకి వెళ్ళి వాటి గురించి తెలుసుకుని మాత్రమే మీరు పెద్ద మొత్తంలో పెట్టుబడిని పెట్టేందుకు సాహసం చేయండి. ఎందుకు చెబుతున్నానంటే మీకు 4లో మొన్నటి వరకు గురువు ఉన్నాడు కదా, ఇప్పుడు 5లోకి వచ్చాడు. 5లోకి వచ్చాడు కనుక మీకు నిజంగా ఇంకొకటి మకర రాశి వారికి చాలా సంతోషమైన విషయం ఏమిటంటే, నేను ఉగాది రాశి ఫలితాల్లో కూడా చెప్పాను, ఈ సంవత్సరం సంతానం కాని వారు ఎవరైనా ఉంటే కొన్ని రాశులు చెప్పాను, అందులో మకర రాశి వారు ఒకరు. వారికి ఈ మే నెలలో వాళ్ళకి డాక్టర్ ద్వారా మీకు రిజల్ట్ వచ్చే అవకాశం ఉందండి. పరీక్షించుకుంటే చాలామంది గర్భవతులను తేలేటువంటి అవకాశం ఉంది. అందులో ఎక్కువ మంది తల్లులు అయ్యే అవకాశం మకర రాశి వారే ఎక్కువగా ఉన్నారనేటువంటిది నా యొక్క దృఢ నిశ్చయమైన అభిప్రాయం అమ్మ. ఎందుకంటే నేను ఉగాది మాస ఫలితాల్లో కూడా నేను చెప్పాను, ఇది సంవత్సర ఫలితాల్లో చెప్పాను. కాబట్టి మకర రాశి వారు పంచమము అంటే ఇంతవరకే పిల్లలు ఉన్నటువంటి వారు ఎవరైనా ఉన్నట్టయితే ఆ పిల్లలు అభివృద్ధిలోనికి వస్తారు. వాళ్ళు ఇంకా చాలా పెద్దవారైతే కనుక వారికి మొన్నటి వరకు మనకు మౌఢ్యం ఏమీ లేదు, కానీ ఇప్పుడు మౌఢ్యకాలం నడుస్తూ ఉంటుంది కనుక, మౌఢ్యకాలం ఉంది కనుక జూలై వరకు, ఆ తర్వాత మీ పిల్లలకి మంచి శుభ వాతావరణం ఏర్పడి అంటే ఈలోపే సంబంధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ఒకటి ఏమిటంటే మీరు మాట్లాడుకోండి, అవన్నీ ఓకే చేసుకోండి. కానీ మీరు అంటే కొంత సువర్ణానికి దోషం లేదండి. మౌఢ్యంలో కూడా సువర్ణాన్ని ఒక ఉంగరంలా చేయించి ఒకరికొకరు తీసుకోవచ్చండి, అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ అట్లా కుంకుమ ధరించవచ్చు. మిగతా ఒక వస్త్రాలు మాత్రం పెట్టకూడదు నూతనంగా, అవి తప్పించి మిగతా ఏ కార్యక్రమాలన్నా చేసుకోవచ్చండి ఈ మౌఢ్యమిలో కూడా. ఇది ఎందుకంటే అస్తంగత్యము మౌఢ్యమే కాబట్టి పెద్దగా పెద్ద దోషమేం కాదు. ఒక వివాహాలు మాత్రం చేయకూడదు, గృహప్రవేశాలు చేయకూడదు. మిగతా కార్యక్రమాలు అన్నప్రాసన అట్లాంటి చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవచ్చు, వాటికి ఎలాంటి దోషం లేదు. మకర రాశి వారి సంతానానికి మాత్రం చాలా అభివృద్ధి గోచరిస్తుంది. ఎవరైనా విదేశీ యానం చేసేటువంటి ప్రయాణం చేసేటువంటి ఆసక్తి ఉన్నటువంటి వారు, అంటే మకర రాశి వారి సంతానం ఎవరైతే ఉన్నారో వాళ్ళు, నేను విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ మే నెలలో వాళ్ళకు ఖచ్చితంగా వీసా వచ్చేటువంటి అవకాశాలు, తర్వాత విదేశాల్లో ఉన్నటువంటి వారికి గ్రీన్ కార్డు లభించే అవకాశము, స్టాంపింగ్ జరిగే అవకాశాలు చాలా మెండుగా గోచరిస్తున్నాయి ఈ యొక్క మకర రాశి వారికి. మీ యొక్క 9వ స్థానంలో కేతు ఉన్నాడు. కేతువును రాహు వీక్షిస్తున్నాడు కాబట్టి మీ భాగ్యస్థానంలో కేతు కుజుని యొక్క ఫలితాలనే ఇస్తాడు కాబట్టి మీరు ఎటైనా అంటే ఏ విధంగానైనా భూ సంబంధమైన లాభాల్ని పొందే అవకాశం మే నెలలో ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మే నెలంతా హాయిగా మీరు ప్రశాంతంగా గడపండి. అప్పుడప్పుడు ఆధ్యాత్మికంగా కూడా మీరు ఏదైనా ఆలయానికి ప్రశాంతత కోసం వెళ్ళండి. ముఖ్యంగా మీకు చెప్పదగిన సూచన ఏమిటంటే దత్తాత్రేయుణ్ణి స్మరించండి. దత్తపాహి దత్తపాహి దత్తరక్ష దత్తరక్ష, ఇంతే. ఈ నెలంతా చాలా హాయిగా గడిచిపోతుంది. స్వస్తి.